BHUVICHOWDARY, please subscribe my channel Hayan Gardens. మనం ఈరోజు డిస్కస్ చేద్దాం అనుకున్న ప్రోడక్ట్ డాట్ బోరాన్ అంటారు అనమాట. DOT అంటే di ammonium disodium octaborate tetrahydrate. So ఇది బోరాన్ లో స్పెషల్ గ్రేడ్ అనమాట. సో మనకి ఏదైనా కూడా ఒక గ్రేడ్ అప్రూవల్ అవ్వాలంటే సైంటిస్ట్ అంతా రీసెర్చ్ చేసి, సో ఇంత కంటెంట్ లో ఇది వాడాలి, ఇంత కంటెంట్ లో మంచి మాలిక్యూల్ లో దొరుకుతుంది అని ఉంటది అనమాట. సో లిక్విడ్ అయితే 10% అరౌండ్ ఉంటుంది. అదే డాట్ బోరాన్ అంటే మామూలు బోరాన్ అనేది చిలేట్ ఫామ్ లో దొరకదు. సో అందుకే దీన్ని డాట్ బోరాన్ అంటారు. డాట్ ఫార్మేషన్ లో దొరుకుతుంది. అది కూడా 20% బోరాన్ అనేది బాగా అప్టేకింగ్ అన్ని బాగా నీట్గా ఉంటుంది. సో దాన్ని బట్టి మామూలు చేసి ఉంటారు. సో ఇది మామూలు మనం చేసుకున్న స్పెసిఫిక్ గా చెప్పాలంటే కూడా ఇఫ్కో వాళ్ళ ప్రోడక్ట్. సో ఈ మన ముందర ఉన్నది ఇదేంటంటే చాలా చీపెస్ట్ అన్నమాట. విత్ కేజీ ప్యాకింగ్ లో ఎవరు ఈ ప్రైస్ కి ఎవరు. దీని మీద ప్రైస్ 255 ఉంటుంది. 230 నుంచి 245 వరకు, 240 నుంచి 245 వరకు సేల్ చేస్తారు. ఇది మాక్సిమం ఎక్కడంటే సొసైటీలో దొరుకుతుంది. ఇంకోటి ఏంటంటే మామూలు కొన్ని షాప్స్ లో కూడా దొరుకుతుంది. ఎందుకంటే మార్జిన్స్ ఉంటాయని ఎవరు బిజినెస్ చేయరు. సో మనకి అట్లా కాదు కాబట్టి మనకి ఇబ్బంది లేదు కాబట్టి ఇది బాగా మంచి ప్రోడక్ట్. ఇంకోటి ఏంటంటే దీంట్లో కూడా బోరాన్ తో పాటు మనకి చూడరా 20% బోరాన్, తర్వాత లీడ్ 0.003%, కాడియం 0.0025%, ఆర్సెనిక్ ఎంత ఉంటుంది అంటే 0.001% ఉంటుంది. సో ఇది ఎక్సలెంట్ ప్రోడక్ట్. దీన్ని మామూలుగా వాటర్ లో అయితే గిన లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున, అదే డ్రిప్ లో అయితే గిన 1 కేజీ నుంచి 2 కేజీల చొప్పున వాడుకోవచ్చు. అన్ని స్టేజ్ల్లో ఇదేంటంటే ఆకును కానీ పండును కానీ మృదువు చేస్తుంది, కాయలు పగలకుండా ఆకులు మీద మృదువు కోల్పోకుండా మంచి ఫార్మేషన్ నలుపు ఉండడానికి బాగా యూజ్ అవుతుంది. సో ఈ డాట్ బోరాన్ యూజ్ చేయడం వల్ల చాలా మంచిది. మనం ఇంకోటి ఏంటంటే దీన్ని సాయిల్ అప్లికేషన్ లో చేసుకోవచ్చు, తర్వాత డ్రిప్ లో ఇచ్చుకోవచ్చు, ఫాయిలర్ కూడా చేసుకోవచ్చు. సో ఆ కంటెంట్ బట్టి మనకు ఉంటుంది బాగా. ఇంకోటి ఏంటంటే ఈ ప్రోడక్ట్ వల్ల యూజ్ ఏంటంటే ఇది చాలా తక్కువ రేటు. ఇంకోటి ఏంటంటే చాలా టాప్ ఉంటుంది. మీరు even you will not get the 0.001% residue. అంటే మామూలు మన డ్రిప్ లో వాడినా కూడా ఒక్క గ్రాము కూడా కిందకి పోకుండా మొత్తం కరిగిపోతుంది. ఎక్కడ మనకు ఫార్మేషన్ అనేది కింద వచ్చి కూర్చోదు. సో అది.